హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? చూడండి, మొన్న ఈ మధ్య ఒక వీడియో పెట్టిన, పూత ఎండిపోతుందని చెప్పి దానికి మందు కొట్టాలని చెప్పి. చూడండి చూడండి, ఈ మాదిరి పూత ఎండిపోతుందని చెప్పి వీడియో పెట్టిన. చూడండి, ఇప్పుడు కొట్టి వారం అయిపోయింది. ఇది పాతదనమాట. ఇప్పుడేమో కొత్తది ప్రజెంట్ అయితే వస్తుంది, పర్వాలే. ఇంకొక 4 లేకపోతే వారం పోతే మనకు తెలిసిపోతుంది దాని బతుకు బాగుండేదా బాగలేదా అర్థం కావడంలే. చూడండి, ఇదంతా పాతది, ఇప్పుడు కొత్తది వస్తుంది. అది ఎట్లా అర్థం కావడంలే. మళ్ళా ఇంకొక వారం పోతే తెలిసిపోతుంది. అంటే మొన్న ముందు కొట్టినాం కదా, అంటే పూత ఉనింది ఎండు, అదే పురుగు మొలక ఎండిపోకుండా వచ్చిన పూత వచ్చినట్టు నిలబడేట్టుగా చూద్దాం ఎట్టవుతుందో తెలియదు. కాయేమో ఒక రకంగా కానొస్తుంది ఇప్పుడు. అన్నిటికీ లేవులే, 10 చెట్లు అంటే అందా చెప్తున్నా, 10 చెట్లు ఒక 5 చెట్లు కట్ట, 5 చెట్లకు ఉన్నది, 5 చెట్లకు లేదనమాట. చూడండి, అది చూడు, అది బాగా వచ్చింది, పైన అంతా మళ్ళీ గ్యాప్ వచ్చేసింది. ఇది చూడండి, ఇక్కడ కింద ఒక రకంగా వచ్చింది, పైన మళ్ళీ మొత్తం ఎండిపోయింది. చూడండి, ఏంది రైతు ఈ మారైతే ధ్వంసం కదా. చూడ, మొన్నే కొట్టింది ఎంత, 3600 ఒక మనిషి, నేను ఇద్దరం కలిపి 4000 రూపాయలు. మళ్ళా మనుషులు పిలిచినావు, ఆడాడ గడ్డి పెద్ద పెద్దది ఉంటే పెరికిచ్చేసినాము. ఇంకొక కొద్దిగా కొరవపోయింది, మళ్ళీ చూద్దాంలని చెప్పి పెరికిలా. అదే పెరికింది చూడండి, ఆడాడ అది తుంగ మట్టుకు, ఈ తుంగ కానీ ఈ తుంగ మట్టుకు చావదు అది. మన గడ్డి ముందు కొట్టినా కానీ దానికి సెపరేట్ ముందు ఉంది, తుంగ ముందు. ఇది సావదు మామూలు ముందు కొడితే, దీనికి సెపరేట్ ముందు ఉంది, ఆ ముందు కొట్టాల. ఏం చేద్దాము, ఏం చేయలేము. చూడండి, ధ్వంసం ఈ మాదిరి అయితే అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఏం చేయలేము, కానీ ఒక ఆశ అంతే, తిరుక్కుంటుంది ఏమో అని ఒక ఆశ. చూడండి, ఈ మారి రైతు ఏంది బతికేది? అమ్మ, ఇంక మాట్లాడకూడదు బూతులు. చూడండి. అనుకున్నా కానీ ఆ మందు కూడా పని చేయలే.